Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 15వ వార్డులో స్థానిక కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పల మెట్టయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుందని, ఏ ఇంటికి వెళ్లినా కారు గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, కేసీఆర్ వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని, స్వంత నిధులతో సేవ చేస్తా అంటూ మన ముందుకు వస్తున్న వెంకట్రామరెడ్డి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ నిమ్మ రమేష్, నాయకులు తుమ్మ నరసింహులు, మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు కూడా కార్కే వేస్తున్నా ఓటు. ఎందుకు వేస్తున్నాము? నీళ్లు తెచ్చిండు కాబట్టి, మనకు అవకాశం మంచిగా ఇచ్చిండు కాబట్టి. అంటే భూములు పోయినాయి, భూములు పోయినందుకు కూడా పైసలు ఇచ్చిండు, ఏమి అవతికం చేయలే. చేసిన పంటలన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు గెలిచిన ఆయన మాత్రము నీళ్లు వస్తలేవు. ఇప్పుడు ఏ కరెంటు కొద్ది వరకల 3-4 మాట కరెంటు పోతుంది, కరెంటు చక్కగా ఉంటలేదు. ఇప్పుడు ఈయన గెలిచి అయితే మాకు ఏమి అవకాశము అనిపిస్తలేదు. ఈ కేసీఆర్కే మేము ఓటు.
నీటినైతే ప్రతి ఇంటికి ఆడ మనిషి బయటికి వెళ్లకుండా ఇంట్లోనే మిషన్ భగీరథ అని పెట్టి ప్రతి వాళ్లకు నీళ్లు అందించే పరిస్థితి చేసి ఆడవాళ్ళను బయటికి రాకుండా చేసిండు. వైద్యానికి వచ్చేస్తే వైద్యంలో అపూర్వమైనటువంటి విజయాలు సాధించి గజ్వేల్లో ఒక 1000 పడకల గది కానీ, ఒక 100 పడకల గది కానీ, శిశువులకు 1000 పడకలు, అందరికీ కూడా 100 పడకలతోటి అద్భుతమైనటువంటి ప్రగతిని తీసుకొచ్చిండు. అలాగే విద్య లోపల కేజీ టు పీజీ వరకు బ్రహ్మాండమైన కాలేజీలు కట్టించి విద్య ఉచితంగా చెప్పడానికి ప్రయత్నం చేసిండు, చేస్తున్నాడు. అలాంటి మహా వ్యక్తి, అందరి కనుసన్నలో ఉన్న వ్యక్తి. అలాగే ఆయన కనుసన్నలో ఉన్నటువంటి హరీష్ రావు గారైతే గజ్వేల్ని తన సొంత గుండెలాగా చూసుకొని ఒక మంచి అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిండు. మనకు ఒక మంచి రింగ్ రోడ్డు, అద్భుతమైన రింగ్ రోడ్ ఇచ్చిండు 170 కోట్లతోటి. వాటర్కి అయితే పుష్కలమైన వాటర్, చెరువులు అద్భుతంగా తీర్చిదిద్దిండు, ప్రకృతిని ఆనందపరిచిండు. ఇటు నీళ్ళని తీసుకొచ్చిండు. పంచభూతాలు ప్రకృతి, పంచభూతాలలో నీరుని తీసుకోగలిగితే నీటిని అన్ని తీసుకొచ్చి మన భూమి మీదకి తీసుకొచ్చిండు. ఆ భూమి పుష్కలంగా పంట వండి రైతులు ఆనందంగా ఉన్నారు. రైతులు ఆనందంగా ఉంటే భూమి ఆనందపడ్డది, అటు నీళ్లు ఆనందపడ్డాయి. దాంతో చెట్లు పెరిగే వరకు ప్రకృతి గాలి కూడా ఆక్సిజన్ బాగా పెరిగి అటు కూడా ఆక్సిజన్ పెరిగింది. అందరికీ ఆరోగ్యాలు సుఖ సంపదలు ఇచ్చిండు. ఆ ఆక్సిజన్ తోటి ఏమైంది, ప్రకృతి లైట్లు, కరెంటు, అగ్ని, కరెంట్ అయితేనేమి అసలు కంటి చూపు మేర కూడా పోకుండా కరెంటు ఎప్పటికొచ్చేటట్టు ప్రయత్నం చేశారు. అందుకే ప్రకృతిని సంతోషపెట్టిన వ్యక్తి ఇవాళ ఇంకొక మనిషి వచ్చిండు కాబట్టి ప్రకృతి ఆయనకు వికృతిగా మారింది. ఆయనకి ఏ పనులు చేస్తలేవు, నీళ్ళు వస్తలేవు, కరెంటు చక్కగా ఉంటలేదు. అసలు చెప్పడం హామీలు అయితే అద్భుతమైన హామీలు, ఏ హామీలు నెరవేరలేదు, ఒక్క బస్సు తప్ప. అందులో కూడా అడవులు కొట్టుకునుడు, 10 బస్సులు నడిచే బదులు 4 బస్సులు పెట్టిండు. ఆ 4 బస్సులలో చెప్పులతోటి కొట్టుకున్నాడు. మగవాళ్ళకు వాళ్ళకి ఇబ్బంది. ఇంకా తర్వాత ఒక్క ప్రోగ్రాం కూడా చేసింది లేదు. అందుకే జనము అపూర్వమైన స్పందనతోటి అపూర్వ మంచి మెజార్టీతోటి ఇచ్చి మన గజ్వేల్ వెంకట్రామరెడ్డిని గెలిపించే పరిస్థితులు ఉంది. వెంకట్రామరెడ్డి ఎటువంటి వ్యక్తి అంటే కలెక్టర్గా ఒక మంచి ఉత్తీర్ణుడు. ఆయన ఏం చేసిండు, మంచి కలెక్టర్గా ఉత్తీర్ణుడై.